హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఇది ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఎవరైతే ఫారెన్ కంట్రీస్కి ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళు ఎవరైనా కూడా కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, లేదంటే ఫారెన్ కరెన్సీ టు ఇండియన్ కరెన్సీకి ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా కూడా మీరు సంప్రదించండి మైత్రి ఫోరెక్స్ అనే స్టోర్ అనమాట. ఇది వచ్చేసి మనకు కూకట్పల్లిలోనూ ఉంది మరియు madinagudaలో కూడా ఉంది. ఇది కంప్లీట్గా RBI authorized అనమాట. అంటే వీళ్ళు కంప్లీట్గా లైసెన్స్డ్ అనమాట. అంటే RBI వాళ్ళ పర్మిషన్తో వీళ్ళు ఈ స్టోర్ అనేది పెట్టారనమాట. Foreign exchange, money foreign exchange అనేది చేస్తారు వీళ్ళు. ఇది వచ్చేసి మనకు ధర్మారెడ్డి కాలనీ, అంటే నియర్ బిసైడ్ ఆఫ్ మంజీరా మాల్ దగ్గర అయితే ఒకటి ఉందన్నమాట, కూకట్పల్లి బ్రాంచ్. ఇంకొకటి వచ్చేసి మనకు madinagudaలో ఉంది. అక్కడ నేనైతే కనుక నెంబర్స్, లింక్ యొక్క డిస్క్రిప్షన్ అన్నీ కూడా పెడతాను, మీరు చూడండి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు అమౌంట్ ఎట్లా ఇస్తారు ఏంటి అనేది మీరు అక్కడికి వెళ్ళి అడిగితే కనుక వాళ్ళు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఇంకొకటి, మనము అమౌంట్ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇవి చాలా ఇంపార్టెంట్, మీరు వినండి. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా నాకు rupees to Indian dollars, Indian dollars నుంచి ఇంకొకటి ఇంకొకటి కావాలంటే వాళ్ళు ఇవ్వరు అనమాట. They have some rules and regulations. ఇప్పుడు మనము వెళ్ళేసి ఇప్పుడు నాకు ఇండియన్ రూపీస్కి డాలర్ కావాలి అని అంటే కనుక కొంచెం ఛార్జ్ అవుతుంది, అంటే వాళ్ళు కమిషన్ తీసుకుంటారు, కన్వర్షన్ ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట. అదేం ఎక్కువ ఏమి ఉండదు, వాళ్ళు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అనేది నేను చెప్తాను వినండి. పాన్ కార్డ్ అడుగుతారు, తర్వాత ఫ్లైట్ టికెట్ అడుగుతారు, ఇంకొకటి ఏంటంటే వీసా అప్రూవల్, మనకి పాస్పోర్ట్లో వీసా స్టాంపింగ్ అనేది ఉంటుందంట, అదొకటి. ఇంకొకటి వచ్చేసి మన passport front and back page అనమాట. ఇవి డాక్యుమెంట్స్ కావాలి. ఇవి డాక్యుమెంట్స్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళు క్లియర్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేసి మనకు కరెన్సీ అనేది ఎక్స్చేంజ్ చేస్తారు. వీళ్ళ దగ్గర మనకు వచ్చేసి ఫోరెక్స్ కార్డ్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. మనకి ఏ ఫోరెక్స్ కార్డు కావాలంటే, ఏ బ్యాంక్ది ఫోరెక్స్ కార్డ్ కావాలి అంటే ఆ బ్యాంక్ యొక్క ఫోరెక్స్ కార్డు కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. దాదాపు వీళ్ళ దగ్గర చాలా సర్వీసెస్ అయితే ఉన్నాయి. ఎవరైనా ఈ ఫారెన్ కరెన్సీ చేంజింగ్ చేసుకోవాలి, Indian currency to foreign countries, దాదాపు 52 కంట్రీస్ కరెన్సీ అనేది వీళ్ళు ఎక్స్చేంజ్ అయితే ఇంకా చేస్తారనమాట. చాలా మంచి రెస్పాన్స్ కూడా బాగుంది వీళ్ళది. 5 years complete అయిందనమాట వీళ్ళు ఇది స్టోర్ కూడా పెట్టేసి. తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక సండే కూడా అవైలబుల్ ఉంటారు, మార్నింగ్ 10 to evening 5:30 అనమాట. మధ్యలో lunch break 1 to 2 lunch break ఉంటుంది. సో ఎవరైనా ఈ అమౌంట్ ఎక్స్చేంజ్ కోసం చూస్తున్నారు అంటే కనుక ప్లీజ్ కాంటాక్ట్ Mythri forex. ఓకేనా? Thank you.